హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ పప్పుచారు. దీనిలో వేసే ప్రత్యేక పదార్థం తెలుసుకోవాలంటే వీడియోని పూర్తిగా చూడండి. ముందుగా పచ్చిమిర్చి, ఆనియన్, బెండకాయలు, ఆలుగడ్డ, వంకాయ, క్యారెట్, టమాటా, కొత్తిమీర, పుదీనా, ములక్కాడలు కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. పప్పు కడుక్కొని కొన్ని వాటర్ పోసి స్టవ్ మీద పెట్టుకోవాలి. అలాగే కొంత చింతపండు వాటర్ పోసి నానబెట్టుకోవాలి. దాన్ని గుజ్జు లెక్క తీసుకోవాలి. పప్పు విజిల్ రాగానే తీసుకోవాలి. చాలా మెత్తగా గుజ్జులా ఉడికిపోతుంది. గరిటెతోనే దాన్ని మెత్తగా చేసుకోవాలి. అడుగంటకుండా ఎలా పప్పు ఉడికిందో చూడండి మీరే. గరిటెతోనే పప్పును మెత్తగా అదుముకోవాలి. ఇప్పుడు వంకాయ, క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్, అలాగే బెండకాయలు, ఇంకా ఆలుగడ్డ మరియు టమాటాలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ములక్కాయలు వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఈ వెజిటేబుల్స్ అన్నిటిని కలుపుకోవాలి. దానిలో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకుంటే వెజిటేబుల్ అనేది చాలా చక్కగా ఉడికిపోతాయి. ఇవి ఒక విజిల్ వచ్చేదాకా స్టవ్ మీద పెట్టుకోవాలి. దాని తర్వాతకి ఒక గిన్నె తీసుకొని చింతపండు గుజ్జుని ఆ గిన్నెలో వేసుకొని విజిల్ రాగానే వక్కలు పప్పు సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉడికిపోతుంది. ఈ వీటిని గిన్నెలోకి వేసుకోవాలి. చారుని ఉన్ను పప్పుని మిక్సీ చేసుకోవాలి. దీనిలో దీనిలోకి కొద్దిగా కారం, అలాగే ఇంకొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. దీనిలో రాతి పువ్వు స్పెషల్ ఐటెం అంటే ఇవి రెండే, రాతి పువ్వు ఉన్ను జీలకర్ర మెంతుల పొడి. ఈ రెండు ఐటమ్స్ వేసుకుంటే పప్పుచారు చాలా సూపర్గా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకోండి. టెన్ మినిట్స్ తర్వాతకి పప్పుచారు ఇలా మరుగుతూ ఉంటుంది. అప్పుడు ప్లేట్ తీసి పక్కకు పెట్టుకొని అలా ఓపెన్గా ఉంచి పప్పుచారును మరగపెట్టుకోవాలి. పక్కన చిన్న గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే కచ్చపచ్చగా దంచుకున్న వెల్లిపాయ ముద్ద, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, కొద్దిగా పసుపు వేసుకొని కొంచెం దూరగా వేయించుకొని ఆ మిశ్రమాన్ని చారులోని వేయాలి. వేసి ఇంకొక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ఈ పప్పు చారుని మరిగించుకుంటే రెడీ అయిపోతుంది.
పప్పుచారులోకి కాంబినేషన్గా వడియాలు వేయించుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది నేను చేసిన వడియాలు.